బిడ్డలకందరికీ కూడా మా మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్య తరపున మరోసారి మా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? ప్రభు మనల్ని ప్రేమించి మరొక శ్రేష్టమైనటువంటి దినమున ప్రభు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దిన ధ్యానార్థ నిమిత్తమై కొద్ది సమయం దేవుని దివ్యమైనటువంటి ఆయన వాక్కులను, మనల్ని జీవింపు చేసేటువంటి ఆయన వాక్కులను మనం కొద్ది సమయం మనం ధ్యానించుకుందామా? ఈ సమయమున ఈ దిన ధ్యానార్థ నిమిత్తమై ఒక చిన్న వాక్యాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్య భాగములో వ్రాయబడి ఉన్నటువంటి ఒక చక్కటి మాటని నేను చదువుతాను. చాలా జాగ్రత్తగా ఆ మాటల్ని మీరు ఆలకించండి. అతడు తన సేవకులను చూచి అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మ కలిగినటువంటి మనుష్యుణ్ణి మనము కనుగొన కనుగొనగలమా? చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న ఈ యొక్క వాక్య భాగంలో మనం చూచినట్లయితే ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజైన రాజైన చక్రవర్తి అయి ఉన్న ఫరో అనేటువంటి ఒక వ్యక్తి ఇక్కడ ఒక వ్యక్తిని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు తన సేవకులతో. యోసేపును గూర్చి లివింగ్ టెస్టిమనీ, ఒక సజీవమైనటువంటి సాక్ష్యాన్ని చెప్తున్నాడు దేవుని బిడ్డలారా. ఏమని అనంటే, యోసేపు వంటి యోసేపు వంటి దేవుని ఆత్మ కలిగినటువంటి మనుష్యుణ్ణి మనము ఈ యొక్క ఐగుప్తు దేశములో మనము కనుగొనగలమా అని చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ యోసేపుని గూర్చి మనకందరికీ బాగా మనము తెలుసు. యోసేపు యొక్క తండ్రి పేరు ఏం పేరు అని అంటే యాకోబు. వారందరూ కూడా మందల్ని మేపుకునేటువంటి వారు. వారి యొక్క వృత్తి ఏంటి అని అంటే గొర్రెల యొక్క గొర్రెల కాపరులు. ఈ యోసేపు చిన్నతనంలో దేవుడు యోసేపుకి దర్శనాల ద్వారా మాట్లాడుతూ ఉండేవాడు. ఆ దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతూ యోసేపు యోసేపుతో దేవుడు చెప్పినటువంటి మాటలు ఏమిటి అని అంటే, ఇదిగో యోసేపు, నేను నిశ్చయముగా నేను నిన్ను నీ సహోదరులందరికంటే కూడా అత్యధికంగా నేను నిన్ను హెచ్చిస్తాను అని చెప్పాడు. చూడండి, దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మాటల్ని బట్టి యోసేపు ఆ మాటల్ని నమ్మినట్లు, నమ్మడం మాత్రమే కాకుండా ఆ యొక్క విషయాల్ని ప్రభు తనకిచ్చినటువంటి ఆ యొక్క దర్శనాల్ని తన సహోదరులతో కూడా పంచుకున్నట్లుగా మనం లేఖన భాగాల్లో మనం చూస్తాం. అయితే విచిత్రమైన విషయం ఏంటి అని అంటే, దేవుడు తనల్ని హెచ్చించడం ప్రారంభించినప్పుడు అతను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు అనేవి ఎలాంటివి అనంటే, చూడండి, తను బంధాల్ని పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. రక్త సంబంధాల్ని, తన సహోదరులను పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఆ తన సహోదరులను మాత్రమే కాకుండా తన్ని అల్లారు ముద్దుగా పెంచుతున్నటువంటి తండ్రి యొక్క ప్రేమ అనురాగాలకు కూడా అతడు దూరం అయిపోయినట్లు మనము లేఖనాల్లో మనం చూస్తాం. ఆ తర్వాత తనది కానటువంటి పరాయి దేశానికి, ఐగుప్తు దేశానికి బానిస బానిసగా అతడు అమ్మబడ్డం. ఆ యొక్క బానిసగా అమ్మబడినటువంటి ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క వ్యక్తిని, యోసేపుని ఎవరు కొన్నారు అనంటే పొతీఫర్ అనేటువంటి ఒక వ్యక్తి, ఐగుప్తీయుడు కొనినట్లు. ఆ తర్వాత ఆ పొతీఫర్ తనకి కొన్ని పనులు అప్పగించినటువంటి ఆ యొక్క సందర్భంలో చూడండి, ఆ యొక్క పొతీఫర్ యోసేపులో ఏమి గమనించాడు అనంటే, యోసేపు ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుల వారు అతనికి తోడయుండి అతడు చేయునదంతయు కూడా సఫలం చేయుచు ఉండుట చేత ఈ యొక్క పోతీఫర్ అనేటువంటి ఆ యొక్క వ్యక్తిని ఆ యొక్క వ్యక్తి యోసేపును తన తన యొక్క ఇంటిలో ఎంతో హెచ్చించినట్లు, తన ఇంటి అంతటి మీదికి అతనిని పై విచారణకర్తగా నియమించినట్లు, తర్వాత ఇంటిని మాత్రమే కాకుండా తన పొలాన్ని పొలాలన్నిటినీ కూడా యోసేపు చేతికి అప్పగించినట్లు, యోసేపు కూడా ఎంతో నమ్మకంగా యజమానునికి ఉంటున్నటువంటి ఆ సందర్భంలో చూడండి, అను అనుకున్నటువంటి రీతిగా ఒక రోజున అతని మీద ఒక నింద పడడం, ఆ నిందను బట్టి అతడు చెరసాల పాలైనట్లు మనకందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసు. దేవుని బిడ్డలారా, యోసేపు జీవితంలో మనం గమనిస్తే యోసేపు బంధాల్ని పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత యోసేపు జీవితంలో తను ఒక ఉన్నతమైనటువంటి స్థితిగతులను పోతీఫర్ ఇంట్లో తను ఒక ఉన్నతమైనటువంటి స్థితిగతుల మధ్యలో ఉన్నాడు. ఆ యొక్క అనుభవాన్ని పోగొట్టుకున్నాడు. చూడండి, అయితే యోసేపు పోగొట్టుకున్నది ఏదైనా ఒకటి ఉందా అని అంటే దేవుని బిడ్డలారా, అన్నిటిని పోగొట్టుకున్నాడు కానీ ఒకదానిని మాత్రం పోగొట్టుకోలేదని బైబిల్ చెప్తుంది. ఏంటి అది అని అంటే, ఫరో తన సేవకులతో అంటున్నాడు ఏమన్నంటే, ఇతని వలె దేవుని ఆత్మ కలిగినటువంటి మనుషుల్ని మనము ఈ లోకములో, మనం ఈ యొక్క ఐగుప్తు దేశంలో కనుగొనగలమా అని. అంటే యోసేపు అన్నిటిని పోగొట్టుకున్నాడు కానీ యోసేపు పోగొట్టుకున్నది ఏదైనా ఒకటి ఉందా అని అంటే అన్నిటిని పోగొట్టుకున్నాడు కానీ యోసేపు దేనిని పోగొట్టుకోలేదు అని అంటే దేవుని ఆత్మను పోగొట్టుకోలేదు. హల్లెలూయా. యోసేపు దేనిని పోగొట్టుకోలేదు అని అంటే దేవుని ఆత్మను పోగొట్టుకోలేదు. అన్నిటిని పోగొట్టుకునేందుకు తను తను సిద్ధపడ్డాడు కానీ తన బ్రతుకుల్లో దేవుని బిడ్డలారా, మంచి వస్త్రాల్ని పోగొట్టుకునేందుకు, తండ్రి ఇచ్చినటువంటి మంచి వస్త్రాల్ని పోగొట్టుకునేందుకు తను సిద్ధపడ్డాడు. తన సహోదరులను పోగొట్టుకునేందుకు సిద్ధపడ్డాడు. ఆ తర్వాత పోతీఫర్ ఇంట్లో మంచి హోదాని ఆ పోగొట్టుకునేందుకు సిద్ధపడ్డాడు. కానీ యోసేపు పోగొట్టుకున్నది ఏదైనా ఒకటి ఉందా అనంటే ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏమిటి అనంటే, అతడు అన్నిటినీ పోగొట్టుకున్నాడు కానీ దేవుని ఆత్మను మాత్రం అతడు పోగొట్టుకోలేదు అనేసి దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మన దైనందిక జీవితాల్లో కూడా ఈ రోజున మనకు దేవుడు అనుగ్రహించిన మంచి పేరునైనా మనం పోగొట్టుకోవచ్చు. ఆ మనకు దేవుడు అనుగ్రహించినటువంటి మంచి స్థితిగతులని, ఆస్తిపాస్తులనైనా మనం పోగొట్టుకోవచ్చు. కానీ ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించినటువంటి రిలేషన్స్, బంధాలనైనా పోగొట్టుకోవచ్చు. అయితే మనము పో మనము దేనిని పోగొట్టుకోకూడదు అనేసి దేవుని వాక్యం అనేది మనల్ని హెచ్చరిస్తుంది. అని అంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దేవుని ఆత్మను మనం పోగొట్టుకోకూడదు అనేసి దేవుని వాక్యం ఈ రోజున మనల్ని హెచ్చరిస్తుంది. దేవుని బిడ్డలారా, ఎందుకని మన జీవితాల్లో మనం వేటిని పోగొట్టుకున్నా, మంచి పేరును పోగొట్టుకున్న, ఆస్తి పాస్తుల్ని పోగొట్టుకున్న, ఈ లోకములో బంధాల్ని మనం పోగొట్టుకున్నా మనం దేవుని ఆత్మను ఎందుకు మనం పోగొట్టుకోకూడదు అని అంటే దానికి అంతటికి గల కారణం ఏమిటి అని మనం చూచినట్లయితే చూడండి, ఎందుకు మనం దేవుని ఆత్మను పోగొట్టుకోకూడదు అని అంటే ఇదే యెషయా ప్రవచన గ్రంథం పదవ అధ్యాయంలో ఇరవై ఏడవ వాక్య భాగంలో రాయబడి ఉన్నటువంటి ఒక చక్కటి మాటను నేను మీకు చదివి వినిపిస్తాను. మీరు జాగ్రత్తగా ఆలకించండి. ఏంటి అని అంటే, ఆ దినమున నీ భుజముల మీద నుండి అతని బరువును తీసి వే వేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, ఆ నీవు బలిసినందున ఆ కాడి విరగొట్టబడును. చూడండి, ఇప్పుడు మనము చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే ప్రవక్త అయినటువంటి యెషయా గారు ఏమంటున్నారు అని అంటే, ఆ దినమున నీ భుజముల మీద నుంచబడిన ఆ యొక్క బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి నీ మెడ మీదనున్న నీ యొక్క కాడి విరగొట్టబడును అని అక్కడ బైబిల్లో ఆ రాయబడినుట మనము మనం చూస్తున్నాం దేవుని బిడ్డలారా. అయితే చూడండి, ఇదే ఇదే వాక్యాన్ని నేను ఇంగ్లీష్ బైబిల్లో నేను చూసినప్పుడు చూడండి, తెలుగు బైబిల్లో అక్కడ ఒకటి మిస్ అయింది. అది ఇంగ్లీష్ బైబిల్లో నేను గమనించాను. ఏంటి అని అంటే చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో ఇలా ఉంది. ఏంటి అని అంటే, the yoke shall be destroyed because of anointing. చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో ఏమని రాయబడి ఉంది అని అంటే, the yoke shall be destroyed because of anointing. అంటే చూడండి, నీ మెడ మీద ఉన్నటువంటి ఆ యొక్క కాడి విరగ్గొట్టబడుతుంది. నీ మెడ మీద ఉన్నటువంటి ఆ యొక్క కాడి విరగ్గొట్టబడుతుంది. దేనిని బట్టి అని అంటే చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఏమనంటే, నీ మీద ఉన్నటువంటి అభిషేకమును బట్టి, నీ మీద ఉన్నటువంటి అభిషేకమును బట్టి నీ మెడ మీద ఉన్న ప్రతి విధమైనటువంటి ఆ యొక్క బరువు, నీ మెడ మీద ఉన్నటువంటి ప్రతి కాడి ఏమవుతుంది అని అంటే విరగ్గొట్టబడుతుంది అనేసి ప్రవక్త అయినటువంటి యెషయా గారు ఈ మాట అంటున్నట్లుగా మనం లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. చూడండి, ఈ రోజున్న దేవుని బిడ్డలారా, మన మెడ మీద ఉన్న ఉన్న ప్రతి భారం అది తీసివేయబడాలి అని అంటే, మన మెడ మీద నున్న ప్రతి కాడి అది విరగ్గొట్టబడాలంటే అది ఏ కాడి అయినా కావచ్చు, అనారోగ్యం అనే కాడే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు అనే కాడే కావచ్చు, ఇంకా నేను మీకు చెప్పుకుంటూ వెళ్ళాలంటే దేవుని బిడ్డలారా, అది ఏ కాడైనా కావచ్చు, అది విరగ్గొట్టబడాలి అని అంటే అది దేని ద్వారా విరగ్గొట్టబడుతుంది అని అంటే ప్రవక్త అయినటువంటి యెషయా గారు అంటున్నారు ఏమనంటే, నీ మీద నున్న అభిషేకము ద్వారా విరగొట్టబడుతుందట. చూడండి, ఈ రోజున ఎందుకని మన దైనందిక జీవితాలలో మనము మన పేరుగొట్టు ఒకవేళ పోగొట్టుకునేందుకైనా మనము సిద్ధపడాలి, కానీ మనం అభిషేకాన్ని పోగొట్టుకునేందుకు మనం సిద్ధపడకూడదని నేను చెప్తున్నాను అని అంటే, మన యొక్క స్థితిగతులను పోగొట్టుకునేందుకైనా మనం సిద్ధపడాలి, కానీ ఎందుకని మనము అభిషేకాన్ని పోగొట్టుకోకూడదు అనేసి నేను చెప్తున్నాను అని అంటే, దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, అభిషేకము అనేది ఎవరి మీద ఉంటుందో వారి బ్రతుకుల్లోనట వారి మీద ఉన్న అది వారి మీద ఉన్న కాడి, ఆ అభిషేకం ఏం చేస్తుందంటే ఆ కాడిని విరగ్గొడుతుందటండి. అభిషేకం ఏం చేస్తుందట? కాడిని విరగ్గొడుతుందట. ఈ రోజున అది ఏ కాడైనా కావచ్చు, అనారోగ్యం అనే కాడే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులనే కాడే కావచ్చు. ఈ రోజున దేవుని బిడ్డలారా, పిల్లల వివాహ విషయాల్లో కార్యాలు జరగకపోవడమే కావచ్చు, పిల్లలకి సంతానం కలగకపోవడమే కావచ్చు, అది ఏ కాడి అయినా విరగ్గొట్టబడేది దేని ద్వారా అంటే నీ మీదనున్న అభిషేకము ద్వారానే విరగ్గొట్టబడుతుందట. చూడండి, ఈ రోజున దేవుడు మనకు అభిషేకం ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు ఆయన ఆత్మాభిషేకాన్ని అని అంటే, కేవలం మనము పరిశుద్ధాత్మలో నింపబడి భాషలు మాట్లాడేందుకు మాత్రమే కాదు దేవుని బిడ్డలారా. దేవుడు మనకు పరిశుద్ధాత్మని అభిషేకాన్ని మనకు ఇచ్చేది దేనికోసము అని అంటే కేవలం ప్రవచించేందుకు మాత్రమే కాదు. పరిశుద్ధాత్మని దేవుడు ఎందుకు మనకి ఇస్తున్నాడు అని అంటే, దేవుని బిడ్డలారా, మన తల మీద ఒక కిరీటముగా ఎందుకు దేవుడు అభిషేకాన్ని మనకి ఇస్తున్నాడు అని అంటే, దాని ద్వారా మన మీదనున్న ప్రతి మెడ మీదనున్న ప్రతి విధమైన కాడులు విరగ్గొట్టబడాలి అని చెప్పే ఆయన పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మన కాడి విరగ్గొట్టబడేది దేని ద్వారా అనంటే అభిషేకము ద్వారా. కాబట్టి ఈ రోజున మన బ్రతుకుల్లో మనము ఆ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనము పోగొట్టుకోకుండా దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని జాగ్రత్తగా కాపాడుకునవలసినటువంటి వారమై ఉన్నాం. చూడండి, బైబిల్లో నుంచి నేను ఉదా ఉదాహరణకి సంసోని సమయమున నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. చూడండి, సంసోను మీద దేవుని దేవుని ఆత్మ దిగి వస్తుంది. సంసోను మీద దేవుని అభిషేకం నిలిచి ఉండుట మనం చూస్తాం. ఆ సంసోను మీద దేవుని అభిషేకము నిలిచి ఉండుట ద్వారా చూడండి, అతడు బలము పొంది ఆ యొక్క ఆత్మ ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అతడు చేసినటువంటి గొప్ప కార్యాలు ఏంటి అనంటే, తన ముందు సింహం వచ్చింది, ఆ సింహాన్ని మేకపిల్లను చీల్చినట్టు చీల్చాడండి. దేని ద్వారా అనంటే పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా అతడు బలం పొంది సింహాన్ని మేకపిల్లను చీల్చినట్టు చీల్చాడు. ఇంకా మనం లేఖనాల్లో మనం చూస్తే అతనిని శత్రువులు తాళ్లతో కట్టారు. అయితే అతడు మీద దేవుని ఆత్మ ఉంది కాబట్టి ఆ ఆత్మ ద్వారా అతడు బలాన్ని పొంది ఆ యొక్క తాళ్లను తెంచివేసి శత్రువుల్ని అతడు నాశనం చేసినట్లుగా మనం చూస్తున్నాం. జై శత్రువుల్ని జయించినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం లేఖనాల్లో మనం చదువుకుంటూ వెళ్తే అతడు ఆత్మను పొంద అత ఆత్మ అతని మీద నిలిచి ఉండుట ద్వారా ఆ ఆత్మ ద్వారా బలాన్ని పొందినటువంటి ఈ యొక్క సంసోను మీదికి శత్రువులు వచ్చినప్పుడు ఒక గాడిద పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని హతమర్చినట్లుగా మనం లేఖన భాగాల్లో మనం చూస్తున్నాం. చూడండి, ఈ గొప్ప కార్యాలన్నీ సంసోను జీవితంలో దేని ద్వారా జరిగాయి అన్నట్టు అతడు పొందుకున్న దేవుడు అతనికి అనుగ్రహించిన ఆత్మ ద్వారా జరిగాయి. అందుకనే సాతానుగాడు ఆ ఏమన్ సాతానుగాడు ఎలాగైనా సరే ఇదిగో ఈ యొక్క సంసోను పొందుకున్నటువంటి ఆ యొక్క ఆత్మని అతని మీద నుండి తీసివేయాలి అని చెప్పి ఆలోచన చేశాడు. చూడండి, ఈ రోజున మన దైనందిక జీవితాల్లో కూడా దేవుని బిడలారా, సాతాను మన జీవితంలో కూడా ఆ వాడు దేన్ని మనలో దేన్ని మన మీద నుండి తీసివేయాలని చూస్తాడు అని అంటే మన మీద నుండి అభిషేకాన్ని తీసివేయాలని చూస్తాడు. అయితే ఈ రోజున సాతాను యొక్క తంత్రాల్ని మనం గుర్తెరిగినటువంటి వారమై ఈ రోజున మన బ్రతుకుల్లో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆత్మను మనం పోగొట్టుకోకుండా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క ఆత్మని మనము కాపాడుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. చూడండి, ఎప్పుడు మనం దేవుని ఆత్మను మనం పోగొట్టుకోకుండా దాన్ని మనం కాపాడుకుంటాం. ఒక విషయాన్ని నేను మీతో పంచుకొని నా సందేశాన్ని నేను ముగిస్తానండి. ఆత్మను మనం కాపాడుకోవాలి అని అంటే మనకు ఉండవలసిన అనుభవం ఏమిటి అని అంటే, చూడండి, ఒక రోజున అమెరికాలో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడండి. ఆ దైవజనుడు ఒక పత్రికను, ఆ మాస పత్రికను ఆయన ప్రతి నెల రిలీజ్ చేస్తూ ఉండేవాడట. ఆ మాస పత్రికకి ఒక పేరు పెట్టుకొని, దేవుని బిడ్డలారా, ఒక పేరు పెట్టి రిలీజ్ చేస్తుండేవాడట. అయితే అదే అమెరికాలో ఇంకొక దైవజనుడు ఏం చేశాడంటే, సేమ్ ఒక మాస పత్రికను అతను కూడా రిలీజ్ చేస్తుండేవాడు. దానికి ఏ పేరు పెట్టాడు అని అంటే, ఆ దైవజనుడు ఏ పేరు పెట్టాడో ఈ యొక్క వ్యక్తి కూడా అదే పేరు పెట్టి రిలీజ్ చేస్తుండేవాడట. ఆ దైవజనుడు ఏదైతే ఆ కొన్ని విషయాలు వాక్యంలో పంచుకునేవాడో, చూడండి, ఈ దైవజనుడు ఆ పేరు పెట్టుకునే ఈ యొక్క పత్రిక నడిపిస్తున్నాడు. చూడండి, ఈ దైవజనుడు ఏం చేస్తుండేవాడంటే ఆయన చెప్తున్నటువంటి వాక్యానికి విరుద్ధంగా కొన్ని మాటలు పత్రికలో రాస్తూ ఉండేవాడట. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక లాయర్ ఆ దైవజనుడి దగ్గరికి వచ్చి, ఇదిగో మీ పేరే పెట్టుకున్నాడు, మీ పత్రిక పేరే పెట్టుకున్నాడు, మీరు చెప్తున్నటువంటి వాక్యానికి విరుద్ధంగా ఈ విధంగా అతడు రాస్తూ ఉన్నాడు, మీరు ఒక మాట చెప్తే దానిని బట్టి అతన్ని మీ అతనిని ఏం చేస్తానంటే అతన్ని అతన్ని కోర్టుకు లాగుతాను, ఆ పత్రిక మూ మూసివేసేటట్లు చేస్తాను అని చెప్పేసి అన్నటువంటి ఆ యొక్క సందర్భంలో ఆ గొప్ప దైవజనుడు ఏమన్నాడు అని అంటే ఒకే ఒక మాట అన్నాడట. అలా నేను అతన్ని కోర్టుకు ఈడ్చేసి, నేను నా మీద ఉన్నటువంటి దేవుని యొక్క ఆత్మను నేను తొలగిపోయేటట్లు నేను ఆ పని నేను చేయలేను అన్నాడట. చూడండి దేవుని బిడ్డలారా, ఇంకొక దైవజనుడు ఉన్నాడండి. ఆయన చెన్నైలో ఉంటారు. చూడండి, గొప్ప దైవజనుడు. కొన్ని వేల మంది ఆయన సంఘానికి వస్తారు. చూడండి, ఒక రోజున ఆయన వాక్య పరిచర్య చేస్తూ చేస్తాడు సంఘములో. చేసిన తర్వాత చూడండి, ఒక దైవజనుడు ఆయన ఆ దైవ సేవకుని గుచ్చి, తర్వాత ఆ దైవ ఆ సేవకుని దగ్గరికి వస్తున్నటువంటి సంఘములో ఉన్నటువంటి విశ్వాసులను గుచ్చి ఆయన ఇలా ఒక ఫోటో వేశాడటండి. ఏంటి ఆ ఫోటో అని అంటే, ఆ దైవజనుని తల మీద ఒక తోడేలుని పెట్టాడట. తోడేలు తలను పెట్టాడట. ఆ సంఘానికి వస్తున్నటువంటి విశ్వాసుల తలల మీద ఒక తోడేలుని పెట్టాడట. ఇదిగో ఈ ఫలానా దైవజనుడు ఎవరు అనంటే తోడేలు. ఆ సంఘానికి వెళ్ళే వాళ్ళు కూడా తోడేళ్ళు. ఇదిగో ఆ సంఘముతో కానీ ఆ సంఘములో ఉన్నటువంటి దైవజనులతో కానీ మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి యూట్యూబ్లో ఒక యూట్యూబ్లో ఆ థంబ్నెయిల్ పెట్టి రిలీజ్ చేశాడటండి. వెంటనే ఒక వ్యక్తి ఆ గొప్ప దైవ సేవకుని దగ్గరికి వచ్చి, ఇదిగో దైవజనుడా ఇలా మీ తల మీద తోడేలు తల పెట్టాడు, మీ సంఘస్థుల తల మీద తోడేలు తలలు పెట్టి ఇలా ప్రచురం ప్రచారం చేస్తున్నాడు, వాడిని ఇలాగనే మనం వదిలిపెట్టామా అని అంటే, చూడండి అప్పుడు వదిలిపెట్టామంటే వాడు ఇంకా ఇలాంటివి ఎన్నో చేస్తాడు, సంఘానికి విరుద్ధంగా, సేవకులకు విరుద్ధంగా, దాని ద్వారా మనకున్నటువంటి ఒక మంచి ఇమేజ్, మనకున్నటువంటి మంచి పేరు పోతుంది అని అంటే, ఆ దైవజనుడు అన్నాడట ఒకటే ఒక మాట, ఏమిటి అని అంటే, నా పేరు పోయినా పర్వాలేదు కానీ, నాకున్న ఆ ఇమేజ్ పోయినా పర్వాలేదు కానీ, ఇదిగో ఇదిగో నేను ఎవరినో నా సంఘస్థులకు తెలుసు, నేను ఎలాంటి దైవ సేవకున్నో సమాజానికి తెలుసు, కాబట్టి నా పేరు పోయినా పర్వాలేదు కానీ నా మీద ఉన్న అభిషేకం మాత్రం పోవుటకు నాకు ఇష్టం లేదు. ఇదిగో పగ తీర్చుకొనుట అది నా పని కాదు, అది దేవుని పని అని చెప్పి చూడండి ఒక్క మాట కూడా ఆయన మాట్లాడక మౌనంగా ఉన్నాడట. మరలా అన్నాడు ఆయన ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలిగి ఉండడం నాకు చాలా ప్రాముఖ్యం. ఎందుకు అనంటే పరిశుద్ధాత్మ దేవుడు నాకు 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 బోధిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తాడు. కాబట్టి నన్ను బో నాకు బోధించే, నన్ను నడిపించేటువంటి ఆ ఆత్మ నేను పోగొట్టుకునేందుకు ఏమాత్రం కూడా ఈ పనులు చేసి నాకు ఇష్టం లేదు. కాబట్టి ఇదిగో అతన్ని దేవుడు చూసుకుంటాడు అని చెప్పేసి మౌనంగా ఉన్నాడట. చూడండి దేవుని బిడ్డలారా, నిజమే దేవుని బిడ్డలారా, ఈ రోజున మన దైనందిన జీవితాల్లో కూడా సేవలో మనం ముందుకు కొనసాగించబడుతున్నప్పుడు, ఈ రోజున ఒక మంచి సంఘములో అంటు కట్టబడి ఈ రోజున మనం ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతున్నప్పుడు, భౌతికంగా కూడా మనం ఎదుగుతున్నప్పుడు, ఈ రోజున కొంతమంది ఈ రోజున మన యొక్క ప్రగతిని ఓర్వలేనటువంటి వాళ్ళు మనల్ని గూర్చి చెడ్డగా ప్రచారాలు చేయడం ప్రారంభిస్తుంటారు. ఈ రోజున అలాంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నావా? ఈ రోజున నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు ఈ రోజున వారితో గొడవ పడేందుకు నువ్వు అడుగులు ముందుకు వేయకూడదు.
నీవు అడుగులు ముందుకు వేస్తే నీ మీద నుండి దేవుని ఆత్మ తొలగిపోతుంది. దేవుని బిడ్డలారా, పగ తీర్చుకునుట ఎవరి పని అనంటే అది దేవుని పని. కాబట్టి నీవేం చేయాలంటే అట్టి వారిని దేవునికి అప్పగించాల. దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉండాలంటే మౌనంగా ఉండాలి. ఎందుకు అని అంటే అప్పుడు దేవుని ఆత్మను మనం కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉంటాం. ఆ ఆత్మ మనలో ఉంటే దాని ద్వారా కలిగే ఆశీర్వాదం ఏమిటి అని అంటే మన మీద ఉన్న కాడిని ఆ ఆత్మ ఏం చేస్తుందంటే విరగ్గొడుతుందట. చూడండి చూడండి ఫరో తన సేవకులతో యోసేపును గూర్చిస్తున్న సాక్ష్యం ఏమిటి అనంటే, ఇతని వలె దేవుని ఆత్మ కలిగినటువంటి మనుష్యుణ్ణి మనము కనుగొనగలమా? కనుగొనగలమా? యోసేపు రక్త సంబంధాన్ని పోగొట్టుకు సంబంధాలని పోగొట్టుకున్నాడు. ఆ దేవుని బిడ్డలారా, తండ్రిని పోగొట్టుకున్నాడు, తనకున్నటువంటి సర్వస్వమును పోగొట్టుకున్నాడు, మంచి స్థితిని పోగొట్టుకున్నాడు. తను పోగొట్టుకున్నది ఏదైనా ఒకటి ఉందా అనంటే అదే ఏంటంటే దేవుడు తనకు అనుగ్రహించిన ఆత్మను పోగొట్టుకోలేదు. దేవుని బిడ్డలారా, తనని దూషించేటువంటి వారు వారిని వారికి తను తను అప్పగించుకున్నాడండి. తనని హింసించేటువంటి వారికి, తనని పైన నిందలు వేస్తున్నటువంటి వారికి తను తను అప్పగించుకున్నాడు. తను సర్వస్వాన్ని పోగొట్టుకునేందుకు సిద్ధపడ్డాడు. కానీ తన మీద ఉన్న దేవుని ఆత్మను పోగొట్టుకునేందుకు ఏమాత్రం కూడా తను సిద్ధపడలేదు. తద్వారా తన మీద నున్న కాడి అనేది విరగొట్టబడితే చివరికి యోసేపు ఏమయ్యాడు అనంటే, దేవుని బిడ్డలారా, ఐగుప్తు దేశాన్ని ఏలుబడి చేసేటువంటి ఒక చక్రవర్తిగా తీర్చిదిద్దబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి మీ దైనందిన జీవితాల్లో కూడా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ రోజున నీ నీ బ్రతుకుల్లో ఆస్తిని పోగొట్టుకున్నావా? ఇబ్బంది లేదు. నీ బ్రతుకుల్లో మంచి పేరును పోగొట్టుకున్నావా? ఇబ్బంది లేదు. అయితే ఏమి పోగొట్టుకున్నా పోగొట్టుకున్న ఈ రోజున నువ్వు పోగొట్టు అనేది ఏదైనా ఒకటి ఉందా అని అంటే దేవుని ఆత్మ. ఆ ఆత్మను మనం పోగొట్టుకోకూడదు అన్న సంగతిని తెలుసుకొని ఆత్మను ఆర్పకుండా ఈ రోజున ఆత్మను కాపాడుకుంటూ మనము దేవుని సన్నిధిలో మనము దేవుని దగ్గర కనిపెట్టే వ్యక్తులుగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.